హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి అస్సలు టైం లేనప్పుడు పప్పులు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా, ఎటువంటి పొడి పిండిలు ఇంట్లో లేకపోయినా సరే అప్పటికప్పుడు ఇలా కలిపి అలా వేసుకునే వెజిటబుల్ Dosa. నేను చెప్పినట్లుగా నా దోశలు వేశారంటే వారంలో నాలుగు రోజులు మీ ఇంట్లో వాళ్ళు ఇదే దోశలు కావాలని అడుగుతారండి, అంత కమ్మగా ఉంటాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి దోశలు వేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ, రవ్వ తీసుకున్న కప్పుతోనే అరకప్పు పెరుగు. ఇది పులిసిన పెరుగు అండి. ఒకవేళ మీ దగ్గర పులిసిన పెరుగు లేకపోతే కనుక కొద్దిగా వంట సోడా వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అరకప్పు నీళ్ళు కూడా పోసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఈ పిండిని పది నిమిషాలు పక్కన పెడదాం. ఇప్పుడు ఇది నానేలోపు ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక యాభై గ్రాములు సన్నగా కట్ చేసిన క్యాబేజీ, తురిమిన యాభై గ్రాముల క్యారెట్, సన్నగా తరిగిన ఐదారు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన రెండు టేబుల్ స్పూన్ల కరివేపాకు తరుగు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. వెజిటబుల్స్ అన్నీ చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు చల్లార పెట్టుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. పిండి కూడా మనకు మెత్తగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న ఈ వెజిటబుల్స్ని వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూసారు కదండి, మనకు కన్సిస్టెన్సీ కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి రెండు టేబుల్ స్పూన్లు నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. మరీ Dosa పిండిలాగా పల్చగా ఉండకూడదండి ఈ రెసిపీకి. కొద్దిగా పిండి అనేది కొద్దిగా గట్టిగానే ఉండాలి. చూసారు కదండి, మనకి కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ దోశకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇప్పుడు ఆయిల్ని మొత్తం పాన్ అంతా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా నువ్వులు చల్లుకుందాం. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న పిండిని వేసుకుందాం. ఈ దోశలు అనేటివి కొద్దిగా మందంగానే ఉంటాయండి. ఇవి మందంగా ఉంటేనే రుచిగా ఉంటాయి. ఇలా పిండిని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు కాల్చుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టి ఇటు సైడ్ కూడా రెండు నిమిషాలు కాల్చుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. మన వెజిటబుల్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా వెజ్ దోశ ఇలాగ వేసుకోవచ్చు. చూశారు కదండి, పదే పది నిమిషాల్లో మన వెజిటబుల్ దోశ అయితే రెడీ అయిపోయింది. ముఖ్యంగా ఈ రెసిపీ బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా యూజ్ఫుల్ అండి. ఎందుకంటే పిండి రుబ్బే పని లేదు, పప్పులు నానబెట్టే పని లేదు, అసలు మిక్సీ గ్రైండర్తో అసలే పని లేదు. క్యాబేజీ, క్యారెట్ అంటే ఇష్టపడిన పిల్లలు ఉన్నారనుకోండి, ఇలా దోశలు వేసి పెడితే వాళ్ళకు తెలియకుండానే కమ్మగా తినేస్తారు. దీంట్లోకి చట్నీ కూడా అవసరం లేదండి. మనకు రోజు చట్నీ తినే అలవాటు ఉంది కాబట్టి మనం ఏ ఆవకాయతోనో మన ఇంట్లో ఉన్న వాటితో సర్వ్ చేస్తే ఇంకా చాలా బాగుంటాయి. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.